అందరికీ నమస్కారం. మనం రోజూ తినే బాదం పప్పు ఉంది కదా, దానిలో మనకు తెలియని ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ముఖ్యంగా ఆయుర్వేదం దీని గురించి ఏం చెబుతుందో ఈరోజు వివరంగా చూద్దాం. సాధారణంగా బాదం పప్పు అనగానే మనందరికీ గుర్తొచ్చేదేంటి? ఓ హెల్తీ స్నాక్ అంతే కదా. కానీ ఆయుర్వేదం ప్రకారం ఇది కేవలం ఒక స్నాక్ కాదు. దీని వెనుక వేల ఏళ్ల నాటి విజ్ఞానం ఉంది. ఆ విషయాలు తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ ఈ చిన్న గింజలో అంత గొప్ప ప్రాచీన జ్ఞానం ఏముంది? అదే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆయుర్వేదం చెప్పిన రహస్యాలు ఏంటో చూద్దాం రండి. చూడండి, బాదం మన దేశంలో ఎంత పాపులరో చెప్పడానికి ఇదే ఉదాహరణ. ఇంగ్లీష్లో ఆల్మండ్, హిందీలో బాదాం, ఇలా ప్రతి భాషలోనూ దీనికి ఒక పేరుంది. అంటే ఇది కేవలం ఒక తినుబండారం కాదు, మన సంస్కృతిలో, మన సాంప్రదాయంలో ఒక భాగమైపోయిందన్నమాట.
సరే, ముందుగా మన మెదడు, మన మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో ఒత్తిడి అనేది చాలా కామన్ కదా. మరి ఈ ఒత్తిడికి మన బాదం పప్పులో ఏమైనా పరిష్కారం ఉందా? చూద్దాం.
జ్ఞాపకశక్తి. ఈ రోజుల్లో చాలామందికి ఇదొక సమస్య. మరి దీన్ని సహజంగా పెంచుకోవడానికి ఏమైనా మార్గముందా? ఆయుర్వేదం ఏం చెబుతోంది?
ఆయుర్వేదంలో దీనికొక సింపుల్ చిట్కా ఉంది. రోజూ బాదం పేస్ట్ను పాలతో కలిపి తీసుకుంటే, అది ఒక 3-4 నెలల పాటు జ్ఞాపకశక్తి అద్భుతంగా మెరుగుపడుతుందట. ముఖ్యంగా పిల్లలకి ఇది చాలా బాగా పనిచేస్తుందని చెబుతారు. ఇది చేసుకోవటం కూడా చాలా తేలిక. కొన్ని బాదం పప్పుల్ని రాత్రంతా నానబెట్టాలి. పొట్టు తీసేసి మెత్తగా పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ని ఒక టీ స్పూన్ తీసుకుని పాలల్లో కలిపి తాగేయటమే. చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ రెమెడీ. సరే, జ్ఞాపకశక్తి గురించి చూసాం. మరి ఆందోళన సంగతేంటి? ఈ రోజుల్లో ఇది కూడా ఒక పెద్ద సమస్యే. దీనికి కూడా బాదం పప్పు ఏమైనా సహాయం చేస్తుందా? ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ విషయముంది. ఆయుర్వేదం ఏం చెబుతోందంటే, బాదం నూనెని తినక్కర్లేదు, కేవలం దాని వాసన పీల్చితే చాలట. ఆ వాసన మన నరాలను శాంతపరిచి ఆందోళనను తగ్గిస్తుందట. ఆలోచించండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో.
ఓకే, ఇప్పటిదాకా మనసు గురించి మాట్లాడాం. మనసుతో పాటు శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా. సో ఇప్పుడు మన బాదం పప్పు శరీరానికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం.
కొలెస్ట్రాల్, ఈ పేరు వినని వాళ్ళుండరు. చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. మరి ఇంత పెద్ద సమస్యను ఈ చిన్న బాదం గింజ ఎలా కంట్రోల్ చేయగలదు?
దానికి కారణం బాదంలో ఉండే ఒక మంచి కొవ్వు. దాని పేరు మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్. ఇదేం చేస్తుందంటే మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి లెవెల్స్ని నార్మల్కి తీసుకొస్తుందన్నమాట.
ఇక కొత్తగా తల్లైన వాళ్లకోసం ఆయుర్వేదంలో ఒక మంచి సలహా ఉంది. ప్రతిరోజూ పొద్దున్నే నాలుగే నాలుగు నానబెట్టిన బాదం పప్పులు తింటే చాలట, పాల ఉత్పత్తి మెరుగవుతుందని ఒక నమ్మకం. ఇది చాలా సులువైన, సహజమైన పద్ధతి కూడా.
సరే, ఇప్పుడు ఓవరాల్ హెల్త్ కోసం, అంటే మన శరీరాన్ని రీఛార్జ్ చేసుకోవడం కోసం ఒక స్పెషల్ ఫార్ములా గురించి తెలుసుకుందాం. ఇది మనకు శక్తిని, స్టామినానిచ్చి హాయిగా నిద్రపట్టేలా చేస్తుందట.
ఈ రెసిపీకి కావాల్సినవి ఏంటంటే ఓ 5 బాదం పప్పులు, 3 గ్రాముల అశ్వగంధ వేరు, చిటికెడు పిప్పలి పొడి. వీటన్నింటినీ నెయ్యితో కలిపి తీసుకోవాలి. అది తీసుకున్న తర్వాత చక్కెర కలిపిన పాలు తాగాలి. ఇది కేవలం ఎనర్జీ ఇవ్వడమే కాదు, మన ఇమ్యూనిటీని పెంచే ఒక అద్భుతమైన టానిక్ లాంటిదన్నమాట.
ఇప్పటిదాకా మనం బాదం పప్పుని తినడం వల్ల వచ్చే లాభాల గురించి మాట్లాడుకున్నాం. కానీ దీన్ని బయట, అంటే బాహ్యంగా కూడా వాడచ్చని తెలుసా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా?
అవును, ఇది నిజం. నమ్మలేకపోయినా నిజం. ముఖ్యంగా స్కిన్ కేర్ విషయంలో బాదం చేసే మేలు అంతా ఇంతా కాదు.
చాలామందికి కళ్ల కింద నల్లటి వలయాలు, బ్లాక్ హెడ్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఒక 2-3 వారాల పాటు రోజూ బాదం నూనె రాసుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయట.
అయితే ఇప్పటిదాకా మనం చెప్పుకున్న వాటన్నింటికన్నా ఆశ్చర్యపరిచే ఉపయోగం ఒకటుంది. అది మన దంతాల కోసం. ఇంకా చెప్పాలంటే మనం పనికిరాదని పడేసే బాదం పెంకులతో. ఏంటి అదంటారా? చూద్దాం. ఈ చిట్కా వింటే మాత్రం నిజంగా షాకవుతారు. మనం డస్ట్బిన్లో పడేసే బాదం పెంకులున్నాయి కదా, వాటిని కాల్చి బూడిద చేయాలి. ఆ బూడిదతో పళ్ళు తోముకుంటే పంటి నొప్పి, చిగుళ్ల సమస్యలు కూడా తగ్గిపోతాయట. చూశారా, మనం వేస్ట్ అనుకున్న దాంట్లో కూడా ఎంత గొప్ప ఔషధం దాగుందో.
సో ఇదంతా చూశాక మనకేం అర్థమైంది? బాదాం అనేది కేవలం ఒక నట్ కాదు, అదొక ఏన్షియంట్ సూపర్ ఫుడ్. దానిలో ఉన్న శక్తులేంటో ఒకసారి క్విక్గా చూద్దాం.
జ్ఞాపకశక్తి పెంచడానికి, ఆందోళన తగ్గించడానికి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి, పాలిచ్చే తల్లులకి, స్కిన్ కేర్కి, చివరికి పంటి నొప్పికి కూడా. అంటే బాదం వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో చూడండి, అపారం అంతే. సరే, ఈ విశ్లేషణను ఒక చిన్న ప్రశ్నతో ముగిద్దాం. ఈరోజు మనం బాదం గురించి తెలుసుకున్నాం. మరి ఇలాగే మన వంటగదిలో మన కళ్ల ముందే ఉండే పసుపు, అల్లం, మిరియాలు ఇలాంటి వాటిలో ఇంకెన్ని అద్భుతాలు దాగి ఉన్నాయో కదా, ఒక్కసారి ఆలోచించండి.